మహిళలు ఆరోగ్యంగా ఉండాలనే లక్ష్యంతో ప్రధాని మోదీ ఆధ్వర్యంలో ఈ నెల 17వ తేదీ నుండి ఏర్పాటు చేసిన వైద్య శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకుంటున్నారు. ముఖ్యంగా మహిళలకు సంబంధించిన వ్యాధుల పట్ల వైద్య సిబ్బంది వారికి అవగాహన కల్పించి ఉచితంగా మందులను అందిస్తున్నారు. గురువారం పెదవేగి మండలంలోని గార్లమడుగు గ్రామంలో ఏర్పాటు చేసిన స్వస్థ నారి స్వస్థ పరివార్ అభియాన్ కార్యక్రమంలో గ్రామానికి చెందిన మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని వారికి ఉన్న ఆరోగ్య సమస్యలను వైద్యులకు వివరించి ఉచితంగా పరీక్షలు, మందులను పొందడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిహెచ్ నాగమణి, ఎంఎల్హెచ్పి భారతి, ఏఎన్ఎంలు రజని, అరుణకుమారి, వైద్య సిబ్బంది, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామంలో, గార్లమడుగు గ్రామంలో స్వస్థ నారి సశక్త పరివార అభియాన్ దాని గురించి మన నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని అక్టోబర్ 2వ తారీఖు వరకు జరుగుతున్నది. దీని ప్రాముఖ్యత ఏంటంటే స్త్రీల గురించి, స్త్రీ శక్తి గురించి ఏంటనేది, వాళ్ళ యొక్క అనారోగ్యము ఏ ఒక్క స్త్రీ ఉండకూడదు, ఆరోగ్యంగా ఉండాలని వాళ్ళ యొక్క టెస్ట్లన్నీ క్యాన్సరా, టీబీయా ఏమున్నా సరే వాళ్ళ పరీక్షించి, వాళ్ళ గుర్తించి, ఏదైనా లోపం ఉంటే వాళ్ళని బయటికి పంపించి వాళ్ళ తగ్గట్టు చికిత్స పొందేందుకు అందరూ సహకరిస్తున్నామండి. క్యాంపులు పెట్టి దాని గురించి తగ్గిన మందులు కూడా ఇస్తున్నారు. లేని పక్షంలో దానికి ఏంటి అనేది పరిష్కారం అనేది మెడికల్ ఆఫీసర్ల వాళ్ళు రిఫర్ చేసి ఏదైనా అవసరం అనుకుంటే.
శుభోదయం అండి. నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు మనకి స్వస్థ నారీ సశక్త అభియాన్ అనే ప్రోగ్రాం జరుగుతుంది. శ్రీ నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా మనకి స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ అనే ప్రోగ్రామ్ ని స్థాపించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అని అంటే 18 సంవత్సరాలు దాటిన మహిళలందరికీ క్యాన్సర్ ముందస్తు పరీక్షలు నిర్వహించాలని చెప్పి ఉన్నారు. దీని సందర్భంగా మన గార్లమడుగు పంచాయతీ దగ్గర ఉన్న గార్లమడుగు హాస్పిటల్ నందు ఉచిత వైద్య పరీక్షలు, ఉచిత క్యాన్సర్ ముందస్తు పరీక్షలు నిర్వహించబడుతున్నాయి. ఉచితంగా మందులు పంపిణీ అనేది జరుగుతున్నవి.